హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video five seventy five D I Mahindra tractor. Friends, ఎవరికన్నా ఈ ట్రాక్టర్ కావాలనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ నెంబర్ లాస్ట్లో వీడియోలో ఇస్తాను. పూర్తిగా వీడియో చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. పూర్తిగా వీడియో చూడకుండా, రెండు నిమిషాల వీడియో కూడా పూర్తిగా చూడకుండా మీకు ఫుల్ డీటెయిల్స్ తెలియదు. పూర్తిగా వీడియో చూడండి, మీకు కన్ఫామ్గా ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. మీకు నచ్చితే కాల్ చేసి ఫుల్ అడ్రస్ ఓనర్ డైరెక్ట్గా మాట్లాడండి, వెళ్ళి ట్రైల్ వేయండి, చూడండి. మీకు నచ్చితే బేరం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా వెహికల్స్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి, నేను మంచి వెహికల్స్ అప్లోడ్ చేస్తాను. అలాగే ఇది మన ఏపీ బండి. ఇది రెండు వేల ఇరవై ఒకటి, నాలుగు ఎనభై చెప్తున్నారు. మీరు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అలాగే మీకు ఎలాంటి వెహికల్స్, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ కానీ ఏవి కావాలన్నా మీరు కామెంట్ రూపంలో తెలపండి, నేను వీడియో చేస్తాను. మనం చేసే కంటెంట్ మంచి వెహికల్ కండిషన్లో ఉన్న వెహికల్సే వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అలాగే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఎందుకంటే నేను చేసే వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. కాబట్టి నాకు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.